అద్భుతమైన దేవుని గురించి ఇక్కడ రాయబడింది. దేవుని గురించి అద్భుతంగా రాయబడింది. మొత్తం సారాంశం కూడా రెండు వచనాల్లో మనకు కనబడతాయి. మొత్తం సారాంశం దేవుని కృప, తర్వాత దేవుని యొక్క విశ్వాస్యత, ఈ రెండు అద్భుతమైన లక్షణాలు అన్నమాట. ఒక మనిషి తన మనుగడను ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు కొనసాగించడానికి ఖచ్చితంగా ఇది అవసరం. లేకపోతే కష్టం, అది చాలా కష్టమవుతుంది. దేవుని కృప గురించి మనం అధ్యయనం చేద్దాం, చూద్దాం కొన్ని విషయాలు. దేవుని కృప లేకపోతే ప్రపంచాన్ని ఊహించుకోవడం కష్టం. ఈ భూమి మీద నివసించే మనుషులు జీవనాన్ని ఊహించుకోవడం కష్టం. ఒక్క క్షణం, ఒక్క సెకండ్ దేవుని కృప పక్కన పెడితే, దేవుని కృపను పక్కన పెడితే లేదు అని ఊహించుకుంటే ప్రపంచంలో నివసించే మనుషులు నివసించలేరు. వాళ్ళు బ్రతకడానికి బ్రతకలేరు అసలు. దేవుని దయ లేకపోతే, దేవుని కృప లేకపోతే, దేవుని సానుభూతి లేకపోతే, దేవుని మంచితనం లేకపోతే, దేవుని యొక్క దాతృత్వం లేకపోతే మనుషులు నివసించలేరు. అది అన్యులైనా సరే, విశ్వాసులైనా సరే. అందుకని ఇక్కడ అన్యులని సపరేట్గా కృప అనేది అందరికీ ఇవ్వబడింది. అందరికీ దేవుని కృప ఇవ్వబడింది సమృద్ధిగా. దేవుడి దగ్గర కృప అనేది సమృద్ధిగా ఉంది. అందుకనే కృపా సమృద్ధి గలవాడుగా పిలువబడ్డాడు. దేవుని యొక్క కృప యొక్క ఆస్తికి కుదువు లేదు. అందుకనే కృప ఐశ్వర్యవంతుడుగా పిలువబడ్డాడు దేవుడు. దేవుని దగ్గర కృపను బంగారంతో పోల్చుకుంటే ఆయన దగ్గర బంగారానికి కుదువు లేదు. అందుకనే కృపా నిధిగా పిలువబడ్డాడు ఆయన. మన దేవుడు కృపానిధి, కృపా సమృద్ధి గలవాడు, కృప ఐశ్వర్యవంతుడు. ఈ కృప ద్వారా మాత్రమే ఇప్పుడు మనం సజీలక్కలో ఉన్నాం. ఇక్కడ మనం సజీలక్కలో ఉండి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ఇప్పుడు ప్రశాంతంగా కూర్చున్నామంటే దేవుని కృపే. దేవుని కృప అంటే ఏంటి? దేవుని దయ అంటే ఏంటంటే అర్హత లేని వానికి అర్హత కలిగించడం. రక్షణ అనేది కృప మీదే ఆధారపడుతుంది. కృప లేకపోతే మనకి రక్షణ లేదు. రక్షణ పునాదికి కృపే ఆధారం.
రక్షణ అనేది కృప మీద నిర్మించబడింది. కృప ద్వారా, విశ్వాసం ద్వారా మాత్రమే మనం రక్షించబడ్డాం. అందుకని ఆయన కృపను మనం మర్చిపోకూడదు. కృప యొక్క ఔన్నత్యము, గొప్పతనం ఎప్పుడు తెలుస్తుందంటే నీతి గురించి తెలుసుకుంటే కృప యొక్క ఔన్నత్యం తెలుస్తుంది, గొప్పతనం తెలుస్తుంది. నీతి అంటే ఏంటి? జస్టిస్. నీతి. నీతి ఏం చేస్తుందంటే ఖచ్చితంగా తప్పు చేస్తే శిక్షిస్తుంది, నో డౌట్, అందులో వెనకాడదిగా. Rules and regulations. నీతి ఎప్పుడు జాలి చూపించదు, తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షిస్తుంది నీతి. సో దేవుని నీతిని బట్టి మనం చూస్తే ఖచ్చితంగా మనం శిక్ష పొందుకోవాల్సిందే. ఆ శిక్ష ఏంటంటే నరకం. ఘోరమైన, భయంకరమైన, దారుణమైన ప్రదేశం అది. ఆ నరకానికి మనం వెళ్ళాల్సిందే. కానీ దేవుని కృప మనకొచ్చే శిక్షను అడ్డుకుంటుంది, మనకొచ్చే కీడును ఆపేస్తుంది దేవుని కృప. అంత అద్భుతమైనది దేవుని కృప, దేవుని సానుభూతి, దేవుని దాతృత్వము, దేవుని మంచితనము, దేవుని ప్రేమ. అందుకనే ఆయన ప్రేమామయుడిగా, కృపామయుడిగా, మంచివాడుగా, సానుభూతి చూపించే జాలిగల దేవుడిగా, కరుణామయుడిగా, దయామయుడిగా పిలబడ్డాడు. అది లేకపోతే మనం నరకంలో తేలియాడవలము. ఆ శిక్షను పొందుకొని ఘోరంగా ఉండేది మన పరిస్థితి, ఘోరంగా ఉండేది. అందుకని ఎప్పుడు ఆ కృపను చూపించిన మన దేవుణ్ణి మర్చిపోకూడదు. కృపను మీరు పొందుకున్నారా? ఆలోచించండి. లేకపోతే ఆ శిక్ష పొందుకోవాల్సిన అవసరం వస్తుంది. శిక్ష నుండి తప్పించబడాలంటే ఏకైక మార్గం కృప మాత్రమే. ఆ కృపను మనం వేడుకోవాలి. తర్వాత విశ్వాస్యత. దేవుడు విశ్వాస్యత కలిగిన వాడు. దేవుడు విశ్వాస్యత అంటే నమ్మకత్వం. ప్రపంచంలో, ఈ లోకంలో మనకి కొదువుగా ఉన్నది ఒకటే ఒకటి, ఏంటిదంటే నమ్మకత్వం. ఎవరి దగ్గర కూడా నమ్మకం లేదు. దేవుడు అంటున్నాడు, నన్ను నమ్ము అంటున్నాడు, నన్ను నమ్ము. ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నన్ను నమ్ము అంటే వెంబడి నమ్మేస్తారా? నమ్మరు. కొంతమంది గుడ్డిగా నమ్మే వాళ్ళు ఉంటారు. కానీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక దగ్గర మనం మోసపోతాం. ఎందుకంటే మనిషిలో నమ్మకత్వం అనేది లేదు. ఈవెన్ బిలీవర్స్ దగ్గర కూడా నమ్మకత్వం కొన్నిసార్లు మనం కోల్పోతూ ఉంటాం. అంటే మాట ఇచ్చి మాట ఇవ్వకోకుండా, మాట ఇచ్చి నెరవేర్చుకోకుండా మోసం చేయడం, ఇవన్నీ కూడా నమ్మకత్వం లేనివాడుగా నిరూపించుకున్న విషయాలు అవి. కానీ దేవుడి దగ్గరకు వచ్చి దేవుడు ఏమంటున్నాడు అంటే నన్ను నమ్ము అని అంటున్నాడు. నువ్వు గుడ్డిగా నమ్మినా, నువ్వు రీసెర్చ్ చేసి ఎవిడెన్స్, ఫుల్ ఎవిడెన్స్తో తీసుకొచ్చి నమ్మినా నువ్వు మోసపోవు దేవుడి దగ్గర.
ఎందుకంటే ఆయన విశ్వాస్యత కలిగిన వాడు, నమ్మకత్వం కలిగిన వాడు. ఆయన నమ్మితే మనం మోసపోము. ఎట్టి పరిస్థితుల్లో ఆయన మనల్ని మోసం చేయడు. ఎందుకంటే నమ్మకం కలిగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఈ రెండు కూడా దేవుని అద్భుతమైన లక్షణాలు ఈ కీర్తనలో మనం చూస్తాం. ఆయన కృప ఎల్లప్పుడూ మన మీద ఎలా ఉందంట? హెచ్చుగా ఉంది. అందుకే మనం బ్రతికున్నాం. హై ప్లేస్లో ఉంది ఆయన కృప. తర్వాత ఆయన విశ్వాస్యత, నమ్మకత్వం అనేది నిరంతరం నిలుస్తుంది. అందుకే మనం సంతోషంగా ఉన్నాం. సాధారణంగా మానవ స్వభావాన్ని బట్టి కృంగిపోయినప్పుడు కూడా ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయనకున్న నమ్మకత్వాన్ని బట్టి మన విశ్వాసం ముందుకెళ్తుంది. ఆ దేవుడు నమ్మకమైన వాడు, ఖచ్చితంగా అన్యాయం చేయడు, ఆయన మోసం చేయడు అనేది మనకి ధైర్యాన్ని నింపుతుంది, ఆదరణ కలిగిస్తుంది, ముందుకు నడిపిస్తుంది. ఇలాంటి దేవుడు మనకున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? మనం స్తుతించాలి, కొనియాడాలి. కీర్తనలో మనకి రాయబడింది ఏంటంటే స్తుతించాలి, కొనియాడాలి. ఎవరు కొనియాడాలి? సమస్త అన్య జనులు. అన్య జనులు అంటే మనమే. దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాలు ఎవరు? యూదులు, ఇజ్రాయేల్ ప్రజలు. ఇంకా మిగతా అన్ని ప్రతి దేశం కూడా అన్య దేశానికి సంబంధించింది. వాళ్ళందరూ కూడా దేవుణ్ణి కొనియాడడానికి అర్హత కలిగిన వాడు. ఎందుకంటే వాళ్ళ మీద కూడా దేవుడు కనికరాన్ని, కృపను, దయను, సానుభూతిని, దాతృత్వాన్ని, మంచితనాన్ని, ప్రేమను కనబరుస్తున్నాడు కాబట్టి ఆయన నీతిమంతుల మీద, అనీతిమంతుల మీద వర్షం కురిపిస్తున్నాడు. అందుకనే ప్రతి వ్యక్తి కూడా ఆయన్ని ఆరాధించడానికి ఆయన యోగ్యుడు. ఆయన సర్వజనులు కూడా ఆయన స్తుతించడానికి ఆయన యోగ్యుడు. ఆయన్ని పొగడ్డానికి ఆయన యోగ్యుడు. ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన మహిమపరచడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయన్ని పొగడ్డానికి, అందరి ముందు ఆయన నామాన్ని గొప్ప చేయడానికి ఆయన యోగ్యుడు. అది మనం మర్చిపోకూడదు. సో ఈ కారణాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడు కృపామయుడు. కృప ద్వారానే మనం బ్రతుకుతున్నాము. కృప ద్వారా మాత్రమే మనం రక్షించబడ్డాం. కృప ద్వారా మాత్రమే మనం ముందుకెళ్తాము. కృప ద్వారా మాత్రమే మనం ఆదరణ పొందుకుంటాం. ఇది ఎప్పటికీ మర్చిపోవద్దు. దేవునికి కృప లేకపోతే మనం ఎప్పుడూ నశించిపోయే వాళ్ళము అనే విషయాన్ని మనం మర్చిపోకుండా దేవుణ్ణి ఆరాధిద్దాం. తర్వాత దేవుడు నమ్మకమైన కలిగిన వాడు, నమ్మకత్వం కలిగిన వాడు. ఆయన నువ్వు ఎలా అయినా నమ్మవచ్చు. యేసుక్రీస్తును నువ్వు ఎలా అయినా నమ్మవచ్చు. ఎవిడెన్స్ తీసుకొచ్చి నమ్ము, లేకపోతే గుడ్డిగా నమ్మానంటే నమ్మేసేయి. ఆయన ఎప్పుడు మోసం చేయడు. నువ్వు కరెక్ట్ వేలోనే నమ్ముతున్నావు కాబట్టి నిన్నెవ్వరు ఆయన ఎప్పుడు కూడా నిన్ను మోసం చేయలేరు. సో ఆ రకంగా మన దేవుణ్ణి మనం ఆరాధిద్దాం, స్తుతిద్దాం, కొనియాడదాం, కీర్తిద్దాం, ఘనపరుచుదాం, మహిమపరుచుదాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించిన గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.